జర్మనీలో ఇప్పుడు మనం ఉన్న సిటీ అన్నమాట ఇది. ఇది ల్యాండిస్ట్ సిటీ అంట. ఆ టవర్ చూసారు కదా, అది మొత్తం రెడ్ బ్రిక్స్తో కట్టారు. దాదాపుగా వరల్డ్లో ఫస్ట్ చర్చ్ అంటది. ఇక్కడ ఎక్కువ క్రిస్టియన్స్ దేశం కాబట్టి ఎక్కువ ప్రతి ఊర్లో కూడా చర్చిలే ఉంటాయి ఇక్కడ. అదనమాట. చర్చి పైకి ఎక్కితే మనకి ఇలా వ్యూస్ కనపడుతుంది, మొత్తం సిటీ కూడా కనపడుతుంది. అంత హైట్లో ఉంటుంది అనమాట. దాని బ్యాక్ సైడ్ చర్చి మాత్రం కిందనే ఉంటుంది. దానిపైన ఒక హిల్స్ ఉంటుంది, అంటే గుట్ట ఉంటుంది. ఆ గుట్ట పైన అప్పుడు కట్టిన ఆ బిల్డింగ్స్ కనుక ఉంటాయన్నమాట. ఇవి కింద అక్కడ మన పార్కింగ్ ప్లేసు. దాదాపు చాలామంది వస్తూ ఉంటారు ఇక్కడ విజిటింగ్ చేయడం కోసం, చూడటం కోసం. అంటే పైన వ్యూస్ బాగుంటుంది, పైన చూస్తే సిటీ మంచిగా మనకి కనిపిస్తుంది. ఇవన్నీ వీధులు అనమాట ఇక్కడ. అక్కడ ఓల్డ్ సిటీ అంటాం కదా మనం, అట్లా అప్పట్లో చర్చి కట్టినప్పుడు కట్టిన సిటీ అంటది. చాలా ఓల్డ్ అనమాట. ఇప్పుడు అంతా బయటకు వచ్చి న్యూ సిటీ అయిపోయింది, కానీ అదంతా ఓల్డ్ సిటీ అనమాట. అది ఇప్పుడు ఆ ప్లేస్ అంతా కూడా ఓల్డ్ సిటీ అనమాట. చూసారా ఇల్లు కూడా ఎట్లా ఉన్నాయో పాత మోడల్గా. మనకి ఇక్కడంతా రెడ్ బ్రిక్స్తో ఉంటుంది పైన. ఇది సూపర్ మార్కెట్. దీంట్లో మాత్రం మనకి కనిపించింది ఏంటంటే ఒక నాలుగైదు ఐటమ్స్ మనం తినే ఉన్నాయి. టమాటా, తర్వాత ఇంకోటి ఏది కనిపించింది అంటే ఇదేమో కీరా, తర్వాత ఇంకోటి ఏంటి వంకాయ, పెద్ద వంకాయ, తర్వాత క్యాప్సికమ్, క్యారెట్. ఇవి మనకి మనం తినే కనిపించినాయి. కాకపోతే టేస్ట్ తేడా ఉంటుంది, మన టేస్ట్ అయితే ఇక్కడ ఉండదు. ఇది క్యారెట్. తర్వాత ఇవి ఆకుకూరలు అంటాయి, ఏంటివో మనకు తెలియదు. ఒక క్యాబేజీ తప్ప మిగతా మనకేం తెలియవు, మనం తినేవి కూడా కావు. ఇక్కడ లోకల్ వాళ్ళు తింటారంట అవి. అవి ఏమేమో ఆకుంది. తర్వాత ఇంకోటి పైన అది ఆలుగడ్డ అనమాట, అది కూడా ప్యాకింగ్ ఉంది. ఆలుగడ్డ ఒకటి మన దగ్గర దొరికేదే. తర్వాత ఇంకా నెక్స్ట్ పోతే ఇక్కడ ఆకుకూరలు మనకి పుదీనా, తర్వాత కొత్తిమీర ఉంటుంది, కానీ సేమ్ అట్లా ఉంటుంది, మరి అదైతే కాదట, అది వేరే టైప్ అంట. అది అది కూడా కొత్తిమీర టైపే ఉంది. చూస్తారు కదా, కొత్తిమీర ఉంది, పుదీనా ఉంది, ఇంకోటి వేరే ఏదో ఉంది. అది ఇక్కడ లోకల్ వాళ్ళు ఏమన్నా వాడతారేమో మనకు తెలియదు, మనం వాడేది కొన్ని ఉంటాయి. ఇక్కడ చూస్తే కాలీఫ్లవర్, అవి పచ్చి ఉల్లిగడ్డలు అనమాట. ఇక్కడ ఎక్కువ ఎండు ఉల్లిగడ్డలు దొరకవు, ఎప్పుడు పచ్చి ఉల్లిగడ్డలే కనిపించినాయి ఎక్కువ. తర్వాత మనకి ఇవి ఎల్లిపాయలు అనమాట. మనకి ఇండియాలో దొరికే ఐటమ్స్ అయితే ఇవే. ఈ మామిడికాయలు కనపడ్డాయి కానీ చాలా కాస్ట్లీ ఉన్నాయి. ఇవి కూడా ఉన్నాయి మనకి, అరటిపండ్లు కూడా ఉన్నాయి. తర్వాత అవి కర్బూజా అనుకుంటా, కాకపోతే మన టైప్ లేవు, వేరే టైప్ ఉన్నాయి.
ఇది మొత్తం స్టోర్ అనమాట. మనకి ఎట్లా డిమార్ట్ టైప్లో ఉంది కానీ చాలా ఐటమ్స్ కొన్ని అంటే చెప్పలేని ఐటమ్స్ ఉన్నాయి. కాకపోతే అవి ఏంటివో మనకు తెలియదు. గనుసుగడ్డ మన దగ్గర దొరుకుతుంది కదా, కూర వండే గనుసుగడ్డ అనమాట అది. చూస్తారు కదా, గనుసుగడ్డ ఒకటి ఉంది ఇక్కడ. మొత్తం మీద మనకి చాలా తక్కువ ఐటమ్స్ ఉంటాయి మన ఇండియాలో దొరికేవి. మిగతా అన్నీ ఇక్కడ లోకల్గా వాడేవాళ్ళు, అవి మనకి అంత పెద్దగా తెలియదు, అవి ఏంటివో కూడా తెలియదు. అక్కడ చూసారుగా అరటికాయలు, తర్వాత పైనాపిల్, ఇవి ఇవి మాత్రం ఉన్నాయి. ఇవి చూసారా, తర్వాత యాపిల్ ఉంది. అట్లా కొన్ని రకాలు మన దగ్గర దొరికేవి కూడా అక్కడ దొరుకుతాయి. కాకపోతే కాస్ట్లీ ఐటమ్స్. ఇది మాత్రం మొత్తం మందు అనమాట. మనకి సూపర్ మార్కెట్లో మనకు దొరకదు, మనకు బార్ షాపులు ఉంటుంది కదా, ఇక్కడ ప్రతి సూపర్ మార్కెట్లో మందు దొరుకుతుంది. చూసారా, కొన్ని వేల ఐటమ్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ. తాగిన వాళ్ళకి తాగినంత ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ మంచి శుభ్రంగా తాగొచ్చు. ఎక్కువ ఇక్కడ సిగరెట్ మందు ఎక్కడ చూసినా ఆడోళ్ళు మొగలు మొత్తం తాగుతూ ఉంటారు. ఈ మందు ఎక్కడైనా రోడ్డు మీద ఆడ కూర్చొని తాగుతూనే ఉంటారు. చూసారు కానీ ఎక్కడ చూసినా ముందు అయితే ఈ మందు అయితే ఉంటుంది. బీర్లు తర్వాత వేరే కూడా ఉన్నాయి. చూసారా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో, చాలా ఐటమ్స్ ఉంటాయి అన్నమాట దీంట్లో, చాలా వెరైటీస్ ఉంటాయి. ఈ మొత్తం ఇవి అనమాట. జ్యూస్ కూడా ఉంటాయి. జ్యూస్ జ్యూస్ అంటే అన్ని బాటిల్స్ వస్తాయి నాకు తెలిసి, పెరుగుతో సహా బాటిల్స్ ఉంటాయి ఇక్కడ, కవర్స్ ఉండవు. ఈ బిల్లు కూడా మనం డైరెక్ట్ మనమే తీసుకొని మనమే కట్టుకోవచ్చు. ఇది చూసారు, ఇది ప్యాకింగ్ చికెన్, తర్వాత బీఫ్. చూసారు కదా, అంటే గొడ్డు మాంసం ఎక్కువ ఇక్కడ, గొడ్డు మాంసం తర్వాత చికెన్ ఎక్కువ దొరుకుతుంది. ఎక్కువ పంది మాంసం గొడ్డు మాంసం తింటారు అనమాట. ఇది ఎక్కువ అదే ఉంటుంది ఎక్కడ చూసినా.
ఇక్కడ సూపర్ మార్కెట్స్ ఈ విధంగా ఉంటాయి అన్నమాట మొత్తం.